హలో అందరికీ, ఆల్రెడీ బిఫోర్ షార్ట్లో పార్ట్ 1 వీడియో అప్లోడ్ చేశాను, చూసేయండి. సో పార్ట్ 2 ఏంటంటే, చెప్పాను కదా శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి కొలుపులు అని చెప్పి. ఇక్కడ మా అందరినీ వీడియో తీయడానికి ఎవ్వరు లేరు, అందుకు మాకు మేమే సెల్ఫ్ వీడియో తీసుకుంటున్నాం. పార్ట్ 1లో ప్రదర్శన చేశారు. ఇప్పుడు పార్ట్ 2 మాతంగి వచ్చి అందరికీ హారతి అయితే ఇస్తుందన్నమాట. దేవర కొలుపులు ఉన్న ప్రతి ఒక్కళ్ళు ఇలా అయితే కూర్చుంటారనమాట కింద. నేనైతే ఫస్ట్ టైం ఈ జాతర చూడడం. అసలు రేణుకా ఎల్లమ్మ తల్లి అంటే వినడమే కానీ చూడడం అన్నదే లేదు. కానీ ఆ తల్లి కోసం ఇంత పెద్ద జాతర చేస్తారని నాకైతే తెలియదు, ఫస్ట్ టైం చూడటం. ఇంకా మాతంగిలైతే ప్రతి ఒక్కరికి కూర్చున్న ప్రతి ఒక్క ఫ్యామిలీలో ఎవరైతే కొలుపులు కొలుచుకుంటున్నారో ఒక్కొక్కరికి హారతినైతే వెళ్ళి ఇస్తుంటారు. టెంపుల్ అయితే అందరూ అనుకొని బాగా కట్టించారు. నెక్స్ట్ ఇంకా వీడియోస్ అయితే వస్తాయి, మిస్ చేయకుండా చూడండి. అంటే రేణుకా ఎల్లమ్మ తల్లికి కొలుపులు కొలుచుకునే వాళ్ళు ఎలా కొలుచుకుంటారన్నది వీడియోస్ మొత్తంలో వస్తుంది. ఇప్పుడు మా అక్క వాళ్ళ ఫ్యామిలీ దగ్గరికి అయితే వచ్చేసారనమాట మాతంగి. సో ఒక్కొక్కరికి మిస్ కాకుండా హారతి అయితే ఇస్తారు. ఇది అక్క ఫ్యామిలీ అనమాట. చాలా నిండుగా పచ్చగా ఉన్నారు కదా మాతంగి, అలానే ఉంటారంట వీళ్ళు మాత్రం. నేను మాతంగిల్ని ఇప్పుడే చూడడం. యా అంతే వీడియో. ఎల్లమ్మ తల్లి జాతర పార్ట్ 3 కూడా అప్లోడ్ చేస్తాను, చూసి వెళ్ళిపో.